జర్నలిస్ట్ సంక్షేమం కోసమే పనిచేస్తానని వర్కింగ్ జర్నలిస్టు సంక్షేమని టీడబబ్ల్యూజే రాజన్ సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా అన్నారు ఇటీవల తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం హెచ్ వన్ ఫోర్ త్రీ ఎన్నికల్లో నూతనంగా రాజన్న సిరిసిల్లా జిల్లా అధ్యక్షులు ఎన్నికైన సయ్యద్ లాయక్ పాషా టెంజు ప్రధాన కార్యదర్శి అజీమ్ని గురువారం వేములగడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీక్ ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఘనంగా సేలవతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు కట్ చేసి సమరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా సయ్యద్ పాడుతూ జర్నలిస్టుల బలోపేతం కోసం సభ్యుల కోసం కృషి చేస్తారని యూనియన్ అభివృద్ధి అన్నారు తమను సన్మానించిన పాత్రికేయులకు పేరు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమం వర్కింగ్ ప్రెసిడెంట్ కొలిబాక నర్సయ్య ప్రధాన కార్యదర్శి జితేందర్ ఉపాధ్యక్షులు సయ్యద్ అలీ కొత్వాల్ శ్రీనివాస్ విష్ణు దేవరాజ్ నాగి సంతోష్ షబ్బీర్ రియాజ్ సంటి రాజేందర్ హరీష్ శ్రీకాంత్ రాపేలి గంగాధర్ ఇమ్రాన్ నయీం రాజు కె గంగాధర్ జునైద్ ఫహద్ రాజు ముషాహిద్ సోహెల్ అజర్ బాలాజీ శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు अभी तो तेरे तरफ हूँ तो हाँ ठीक है ना ठीक है ना हम्म ओके हम्म जितने भी हैं तो बाबा बंदे अलग अंदर बंदे ने मेरा चित्र आलू बोलते हैं मेरे इधर उन्हें मेरे बुक नहीं रहे हैं मैंने नहीं बोला सबका लेडमेटल लिट्टे नहीं हैं। विश्वास भाई थाव ना? किसको मारना रंजीव अंदर के? हम बात फोड़ दियो को फोड़? तू जो? है ना? इधर किल्बे लौटो। लौट के फोड़ोगे। अरे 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 बाहर में बनावट चले ओके जय हो लायक जय हो लायक जय हो लायक जय हो लायक लायक भए वराय कस्टम बटिलानी लायक भए लायक कस्टम बटिलानी हमारे मतलब मेरे ने अनु मेरा हां आधे बट बोले हां नाम के आगे शुक्रिया अंदर

వీడియో మీరు దిగారు ఫోటో నేను ఇస్తాను ఫోటో ఇస్తాను ఫోటో ఇస్తారా ఈ సన్మాన సభకు హాజరైన మన హెచ్ వన్ ఫోర్ త్రీ సభ్యులందరికీ ముంద ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన లయాగన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ సార్ అలాగే మారుతి సాగర్ అన్న గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి చేసిన ప్రతి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఈ సన్మాన సభకు జిల్లా అధ్యక్షులు సయ్యద్ లాయక్ పాష్ గారికి అలాగే టెన్జు ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీమ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను టీయుడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు మా మిత్రులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుస్తున్నాను మరి తప్పకుండా నా వంతు బై నమ్మకం నుంచి నాకు యొక్క పోస్టును అప్పైనందుకు జర్నలిస్టుల సమస్యల కొరకు మరి సంఘం బలోపేతం కోసం తప్పకుండా నా వంతు నేను కృషి చేసి జర్నలిస్టు సమస్యల కోసం మేము అను అను అనువక్షణం కష్టపడి ఈ యొక్క సంఘానికి బలోపేతంగా ఉంటామని అందరి మీ అందరికీ నా మీద నమ్మకం ఉంచి మీరు అందరు నాకు సపోర్ట్ చేసి మరి ముఖ్యంగా లాయక్బాయికి మరియు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రఫీక్ బాయ్కి మరి వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సనా గారికి మరియు నా తోడు మిత్రులు అందరికీ మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియస్తూ తప్పకుండా రాబో రోజుల్లో మీ అందరి వెంట ఉంటే మీ అందరి సమస్యల కోసం తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా ముందుగా నా సోదరులకు ఈ ప్రెస్ క్లబ్ కార్యవర్గానికి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం సభ్యులందరికీ నన్ను ఆత్మీయంగా ఈరోజు సన్మానానికి ఆహ్వానించి సన్మానించిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా ఈ ఆదరాభిమానాలను ఈ అభిమానము ఎల్లకాలం ఉంటుందని మీ అభిమానం నాపైన ఉండాలి మీ సమస్యలు మీ పరిష్ మీ హక్కుల కోసం నేను పోరాటం చేస్తానని ఇళ్ళవెళ్ళ అందుబాటులో ఉంటూ జర్నలిస్టుల సమస్యల కోసం హక్కుల కోసం ఇంకా ఏమైనా సమస్యల కోసం ఇళ్ల స్థలాలే కావచ్చు మీకు అంశాలపై పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉంటా మీరందరూ మా వెంట ఉంటే మనం సాధించలేని ఏది ఉండదని నేను భావిస్తున్నా అలాగే అలాగే తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ సార్ ప్రధాన కార్యదర్శి మారుతి సాగరన్నల నేతృత్వంలో ఈ సంఘాన్ని మరో మరింత బలోపేతం చేస్తూ సభ్యుల సంక్షేమం కోసం సంఘాల అభ్యున్నతి కోసం పాటుపడాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ ఈరోజు ముఖ్యంగా తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకునేందుకు సహకరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అలాగే మహాసభలు విజయవంతం చేసిన ప్రతి సభ్యుడికి మరోసారి ధన్యవాదాలు ఈరోజు సన్మానించిన మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని పంచుకున్న ప్రతి ఒక్కరికి మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ